బీఆర్ఎస్ హయాంలో షాద్నగర్ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ చేపట్టిన అభివృద్ధి పనులు నియోజకవర్గ ప్రజలకు తెలుసునని బీఆర్ఎస్ మాజీ కౌన్సిలర్లు నటరాజ్, బచ్చిలి నరసింహ, కానుగు అంతయ్య, పిల్లి శారద, శేఖర్, యాదగిరి అన్నారు. ఈ సందర్భంగా షాద్నగర్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ షాద్నగర్లో కాంగ్రెస్ నాయకులు వింత పోకడాలు చూస్తుంటే నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. షాద్నగర్ మున్సిపాలిటీలోని అన్ని వార్డులలో 90% పనులు జరిగాయని, ఇంకా కొన్ని పెండింగ్లో పనులు ఉన్నందున వాటి కొరకు మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ టీయూఎఫ్ఐడిసికి మొత్తం 37 కోట్లకు ప్రొసీడింగ్స్ పంపించారని, అంతలోనే ఎలక్షన్స్ వచ్చాయన్నారు. తర్వాత ఇదే ప్రొసీడింగ్స్ ను షాద్నగర్ ప్రస్తుత ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ శాంక్షన్ చేయించుకుని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారని తెలిపారు. ప్రతి వార్డులో మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ అభివృద్ధి పనులకు చేసిన శంకుస్థాపనలకు తిరిగి మళ్లీ టెంకాయలు కొడుతున్నారని అన్నారు. మేము పంపిన ప్రొసీడింగ్స్ ను కొత్తగా చూపిస్తూ అదేదో వారే చేశారన్నట్టు భుజాలు ఎగరేస్తున్నారని, మళ్లీ మా నాయకులపైనే బట్ట కాల్చి పైన వేస్తున్నారని, ఇది ఎంతవరకు సబాబు వారి విజ్ఞతకే వదిలేస్తున్నామని తెలిపారు. ఇప్పుడు మీరు రై రై మని తిరుగుతున్న రోడ్డు మా హయాంలోనే వేసినవి. 10 ఏండ్లలో చేసిన అభివృద్ధి ఏమి అభివృద్ధినని తెలుసుకోవాలన్నారు. ప్రతి వార్డులో కొంతమంది కాంగ్రెస్ ప్రైవేట్ సైన్యం టేపులు పట్టుకొని కొలుస్తున్నారని, వెంట ఇంజనీర్లు కూడా లేరని వీరి టేపులతో కొలుస్తున్నారని, ఇది ఎక్కడ పద్ధతి అని వార్డులో ప్రజలు విస్తుపోతున్నారన్నారు. 11, 12, 13, 14, 15 వార్డులలో రండి, మీకు ఏం అభివృద్ధి చేశామో చూపిస్తాము. 90% పనులు అయిపోయాయని, కొద్ది పనులు మాత్రమే ఉన్నాయని వాటి గురించి ప్రొసీడింగ్స్ పెట్టమని తెలిపారు. అభివృద్ధి చేయండి, మేము సహకరిస్తాం, కానీ మేము చేసిన పనులను ఏం కాలేదని చెప్పుకోవడం, మేము చేస్తున్నామని చెప్పుకోవడం ఎంతవరకు సబబు? కొత్త బిచ్చగాళ్ళు పొద్దెరగడు అన్నట్లు ఎవరికో పుట్టిన బిడ్డకి నేను పేరు పెడతా, నేను ముద్దు పెడతా అంటే ఎట్లా? మీరు కొత్తగా నియోజకవర్గానికి ఏం తీసుకొచ్చారో, కొత్తగా ఎంత బడ్జెట్ తీసుకొచ్చారో జీవో చూపండి అని చెప్పారు. ప్రజలు అంత గమనిస్తున్నారని, ఎవరు ఏం చేశారో వాళ్ళకు తెలుసని, ఇప్పటికైనా అభివృద్ధిపై దృష్టి పెట్టండి అన్నారు. ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ మాజీ కౌన్సిలర్లు నటరాజ్ నరసింహ, కానుగు అనంతయ్య, పిల్లి శారదా శేఖర్, యాదగిరి, ఆకుల శ్రీను, సలీం, శ్రీకాంత్, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
శాంక్షన్ చేయించమని చెప్పడం కాదు, ఉండి వర్క్ చేయాలి, ప్రజలకు సేవ చేసినప్పుడు సేవ చేయాలి. అయితే ఇంకొకటి అన్న, వాళ్ళు కొత్త జీవోలు ఏమైనా చేస్తే చూపెట్టమని చెప్పారు. ఒక్క జీవో కూడా లేరు వాళ్ళు. పాత జీవోల మీద పేరు మార్చుకొని వర్క్ స్టార్ట్ చేస్తారు. కొత్త జీవోలు అంటే చూపించండి. ఎక్స్ట్రా అమౌంట్ ఏమైనా పెడితే ఇప్పటికి కూడా ఇంకా మేము మున్సిపల్ నుంచి మా జనరల్ ఫండ్ నుంచి పెట్టిన ఫండ్ కూడా ఉంది. ఇంకా 20 లక్షల వరకు ఉంది నాకు.
లాస్ట్ మీటింగ్ పెట్టే కాలే, ఒక 10 లక్షలు ఉంది, ఒక గుండెకి 5 లక్షల రూపాయలు అది ఉంది. అయితే ఇంకోటి నేతాజీ బొమ్మ నుంచి మళ్ళీ ఉండికేరా గుజరాత్ సంఘం వరకు నరసింహ గారు చెప్పినట్టు ఆ వరకు కూడా అట్లా పెండింగ్, అది కూడా మేమే చేస్తామని చెప్తున్నాం.
ఏంటంటే వాళ్ళు మేము మామూలుగా ఇంటర్నల్గా చిన్న చిన్న రోడ్లన్నీ కంప్లీట్ అయినాయి, కొన్ని ఆల్రెడీ వర్క్ పెట్టాం. ఇంకొక వాళ్ళు ఏంటంటే ఈ చిన్న చిన్న అమౌంట్ పెద్ద అమౌంట్ కలిపి పెద్దగా చూపిస్తున్నారు. అదొకటి. ముఖ్యంగా మాది టర్మ్ అయిపోయే కంటే ముందు లాస్ట్ మీటింగ్లో అది మీకు అనంతన్న యాడ్ చేసింది. లాస్ట్ మీటింగ్లో ప్రతి వాడు 10 లక్షల చిల్లర పైన వర్కులు పెట్టుకున్నాం. ఆ వర్కులు ఇంతవరకు దాన్ని టేకప్ చేస్తలేరు. జనరల్ ఫండ్ అది అంటే మున్సిపాలిటీ ఆమదానితో ఇచ్చిన ఫండ్ అది ఇంతవరకు దాన్ని టేకప్ చేస్తలేరు, దాన్ని టెండర్ కాల్.
అయితే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటి అంటే, గత కొన్ని రోజులుగా కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త విషయాలకు పొద్దున్నట్టు వేస్తే వాటిలో టేబుల్ పట్టుకొని మొత్తం ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకొని ఒక ఏఈ ఉన్నాడు, ఒక వర్క్ ఇన్స్పెక్టర్ ఉన్నాడు, ఎవరు ఉన్నారు, వాళ్ళే టేబుల్ పట్టుకుంటారు, వాళ్ళే ఈ ఇంటి నుంచి ఈ ఇంటికి, ఈ ఇంటి నుంచి ఈ ఇంటికి అంటే అని చెప్పని పొద్దున్నే తిరుగుతున్నారు. మరి ఎందుకు తిరుగుతున్నారో అర్థమవుతలేదు. అదే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నా. గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి గోల్డెన్ పార్క్ వరకు మేము అంటే మా అంజన్న గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, మేము కౌన్సిలర్ ఉన్నప్పుడు 77 లక్షల రూపాయలతోటి 77 లక్షల రూపాయలతోటి ఆ వర్క్ మొత్తం పెట్టినాం. ఆల్రెడీ వర్క్ గిటంగా స్టార్ట్ చేసినాం. దానికి శిలాఫలకం అంజన్న గారి పేరు మీద శిలాఫలకం ఉంటుంది టీఎఫ్ఐడిసి ఫండ్లో. అయితే దీనికి మళ్ళీ మొన్న కొత్తగా వచ్చి కొబ్బరికాయ కొట్టేసి ఎమ్మెల్యే గారు కొబ్బరికాయ కొట్టడం, తర్వాత దాన్ని మొత్తం కాంగ్రెస్ లీడర్ సమర్థించడం ఎంతవరకు అదైనా నాకైతే అర్థమైతే లేదు. ఈ నీట్ ఎందుకు ఫోటో చూపిస్తున్నా అంటే నాకు రాత్రి తెలిసింది ఏంటంటే ఈ శిలాఫలకాన్ని కూల్చేయడం, ఎందుకంటే రోడ్డు ఆల్రెడీ వైండింగ్ నడుస్తుంది కాబట్టి వైండింగ్లో కూల్చేద్దామనే ఆలోచనతో తీసిరు. అంటే నేను రాత్రి 11:30 పోయి ఫోటో తీసుకుని వచ్చాను. అంటే ఇంత దారుణంగా చేస్తున్నారు. ఇప్పటి వరకు షాద్నగర్లో జరిగిన ఏ అభివృద్ధి విధంగా వాళ్ళు సొంతంగా ఎమ్మెల్యే ఫండ్ ఏదో ఫండ్ నుంచి వచ్చింది కాదు. సిరిఫ్ మేము కౌన్సిలర్లో ఉన్నప్పుడు మా ఫండ్ అంటే municipal fund, general body fund. మొన్న నా వార్డులోనే చెప్తున్నా, ఎమ్మెల్యే గారు వచ్చి ఒక 4 వర్కులకు కొబ్బరికాయ కొట్టారు. ఒకటి కమ్యూనిటీ హాల్ 15 లక్షలు నేను శాంక్షన్ చేయించుకున్న నా జనరల్ ఫండ్ నుంచి. తర్వాత గోరెమియా ఇంటి దగ్గర ఒకటి డ్రైనేజ్, తర్వాత సీసీ రోడ్డు కొబ్బరికాయ కొట్టారు. ఇవన్నీ నా ఫండ్. అంటే మేము చేసిన దానికి ఆయన ఎమ్మెల్యే ఉండి మొన్న వచ్చి కొబ్బరికాయ కొట్టింది సార్, ఎమ్మెల్యే కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం ఆయన పెద్ద మనిషి రావాలి కోరుకుంటాం, మేము మంచిదే అభివృద్ధి జరగాలని చెప్పారు. కానీ మేము చేసిన పనులు గిట్టంగా వాళ్ళే చేసిరంటే అని చెప్పని చెప్పుకోవడం ఎంతవరకు అదైతే మాకైతే అర్థమవుతలేదు. తర్వాత నిన్న ఎమ్మెల్యే గారు వాళ్ళ తిరుగుకుంటా అన్న తర్వాత వాళ్ళు కొంతమంది కాంగ్రెస్ లీడర్లు అన్నారంట, ఏమని మొత్తం 20 సంవత్సరాల కింద, 20 సంవత్సరాలు కదా బాబు, మేము వచ్చి 10 సంవత్సరాలు అవుతుంది. మరి 20 సంవత్సరాలు మీరే ఉన్నారు కదా, మేము 10 సంవత్సరాలు అయితే 10 సంవత్సరాల్లో ఖచ్చితంగా ఫరూక్ నగర్ వరకు ఉన్న 6 వార్డుల్లో ప్రతి గల్లీలో రోడ్లు వేసినాం, ప్రతి గల్లీలో డ్రైనేజ్ వేసినాం. ఇంచుమించు 2 కోట్ల పనులు నా వార్డులో చేసుకున్నాం. నేను గత కౌన్సిలర్ ఉన్నప్పుడు, మా మినిస్టర్స్ ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ మేము 2 కోట్ల వరకు రూపాయలు 2 కోట్లు పెట్టి ప్రతి చిన్న గల్లీలో డ్రైనేజ్, సీసీ రోడ్లు, స్తంభాలు, తర్వాత వాటర్కి ఎంత ఇబ్బంది ఉండే మీ అందరికైతే తెలుసు. ఇప్పుడు వచ్చి పెద్దగా ఏదో మాట్లాడుతున్నారు. వాటర్కి ఎంత ఇబ్బంది ఉండే, మేము గతంలో 2014 కౌన్సిలర్ ఉన్నప్పుడు నీళ్ళ ట్యాంకర్లు పెట్టుకున్నాం సొంతంగా. తర్వాత కేసీఆర్ పుణ్యమాని, మంజాసాబ్ పుణ్యమా అని చెప్పని మిషన్ భగీరథ నీళ్ళు వచ్చినాక ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చినాం. దాని విధంగా మేమే చేసినాం, మేమే అది చేసినాం. ఇప్పుడు అమృత్ ఏంది, మిషన్ భగీరథలో సరిపోని పనులు ఏమైనా ఉంటే తర్వాత అయిపోయింది ఏదైతే ఫండ్ ఉందో ఆ ఫండ్ వరకు ఎన్ని కిలోమీటర్లు ఎస్టిమేషన్ ప్రకారం ఆ కిలోమీటర్ల వర్క్ అయిపోయిన తర్వాత అమృత్ ఈ విధంగా మా ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేసిన అమౌంట్ అది. దాని గిట్ట మేమే చేస్తున్నాం, మేమే అది చేస్తున్నాం అని చెప్పని ఇక వాళ్ళు ప్రగల్భాలు పడతాం ఎంతవరకు అనేది వాళ్ళకి విద్యార్థి చేస్తున్నాము. తర్వాత రెండోది ఏంటి అంటే ఇప్పుడు షాద్నగర్ టౌన్లో ప్రతి వార్డులో కౌన్సిలర్ పట్టుకొని తిరుగుతున్నారు. అంటే కౌన్సిలర్ కాంటెస్టెడ్ క్యాండిడేట్, వాళ్ళకి కౌన్సిలరే కాదు, మరి కౌన్సిలర్ అయితే ఏమైతే తెలియదు కానీ అయితే ఆ క్యాండిడేట్లు ఏం చేస్తున్నారు అంటే టేబుల్ పట్టుకొని తిరుగుతారు. ఆ టేబుల్ పట్టుకొని తిరగడం ఏంది, దీని మీద అధికారులు ఏం చర్యలు తీసుకుంటారు? నేను కమిషనర్ గారికి గిట్టంగా 2 సార్లు చెప్పినాను, ఏంది మేడం మాకు ఇన్ఫర్మేషన్ లేదు, మేము మాజీ కౌన్సిలర్ రాము, తాజా మాజీ కౌన్సిలర్ రా మేము, మాకు ఇంత ఇన్ఫర్మేషన్ లేదు, వర్కులు పెట్టింది మేము. మాకు ఒక్క ఇప్పుడు చెప్తున్నా ఒక ఇద్దరు ముగ్గురు లీడర్లు కాంగ్రెస్ లో ఇప్పుడు కాంటెస్టెడ్ క్యాండిడేట్లు తప్ప మిగతా వాళ్ళకు ఏ ఇంటి నుంచి ఏ ఇంటికి డ్రైనేజ్ పెట్టాలో, ఏ ఇంటి నుంచి ఏ ఇంటికి సీసీ రోడ్ పెట్టాలో తెలియదు. అంత వాళ్ళకు అవగాహన లేదు. దాన్ని పట్టుకొని ఉంటారు మన సోషల్ మీడియాలో పెట్టుకుని రీల్స్ చేసి కూడా పబ్లిక్ వాల్యూ ఇస్తున్నారు. ఎందుకంటే మీకు కూడా తెలుసు, ఫరూక్ నగర్లో రెండే రెండు రోడ్లు పెండింగ్ ఉన్నాయి. ఒకటి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి గాంధీ బొమ్మ వరకు, తర్వాత గాంధీ బొమ్మ నుంచి ఇక్కడ వరకు. మిగతా ప్రతి వార్డుల 11వ వార్డు కానీ, 12వ వార్డు కానీ, 13 కానీ, 14 కానీ, 15 కానీ ఈ వార్డుల ప్రతి ఒక్క కౌన్సిలర్లము మేము ఒక్క చిన్న పని కానీ, అంటే నాకు తెలిసి ఒక 10 మీటర్ల పని లేకుండా పని చేసుకుంటాం. 10 మీటర్ల సీసీ రోడ్ లేదు, 10 మీటర్ల డ్రైనేజ్ లేదు, అన్ని పనులు, కరెంటు స్తంభాలు, ట్రాన్స్ఫారాలు, ఇంచుమించు 30-40 నా వార్డులో 30-40 స్తంభాలు వేయించుకుని 2 ట్రాన్స్ఫర్ 3 ట్రాన్స్ఫారాలు పెట్టించుకున్నాం. అంటే మేము ఇంత ప్రజలతో మేము రోజు అందుబాటులో ప్రజలకు ఏ అవసరాలు కావాలో మేము తీసుకుంటాం, మేము అది చేస్తుంటే కొత్త పిచ్చాలకు తిరగాలంటే పొద్దున్న లేచి సత్త వార్డులో తిరిగేటల్లా ఇంకోటి సరే నువ్వు ఎవరికో పుట్టిన బిడ్డకి ఎవరు ముద్దు పెడుతున్నా ఎవరు పేరు పెడుతున్నా అంటే ఇది పరిస్థితి. మేము మా ఎమ్మెల్యే గారు 39 కోట్లు టీఎఫ్ఐడిసి ఫండ్ తెచ్చి దాన్ని ఏంటంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది, ప్రపోజల్స్ పంపించిన మా దగ్గర ప్రపోజల్స్ కానీ ప్రపోజల్స్ మొత్తం టీఎఫ్ఐడిసి ప్రపోజల్స్ కానీ ఏ వార్డులో ఏమేమి పెట్టినామంటే అని చెప్పాను. ఇది 27 కోట్లు, ఇది 27 కోట్లు, 27 కోట్లు ఇదే వరకు ఏది గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి గోల్డెన్ పార్క్ వరకు, తర్వాత ఇప్పుడు చేసిన ప్రతి వరకు పటేల్ రోడ్ వరకు ఉంటుంది. ప్రతి వరకు మేము పెట్టినాం. ఏంటంటే అనివార్య కారణాలు మేము ఓడిపోవడం, తర్వాత వాళ్ళు గెలవడం, ఆ గెలిచిన దానికి టీఎఫ్ఐడిసి ఫండ్ చైర్మన్ ఎమ్మెల్యే గారు ఉంటారు కాబట్టి ఎమ్మెల్యే గారు చేస్తున్నారు, చాలా సంతోషం. ఎందుకంటే దీనికి వచ్చిన ఎగ్జాంపుల్ ఇప్పుడు పరిగి రోడ్ నుంచి చౌరాస్తా నుంచి మన పూజా జంక్షన్ వరకు రోడ్డు, అది మా ఎమ్మెల్యే గారు డేటాతో సహా మీకు ఆల్రెడీ ఇప్పటికి 2 సార్లు మేము చేసినాం, ఏం చేసినాం, ఏం చేసారు వాళ్ళు చేసింది? ఒక ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు. ఇందిరమ్మ ఇల్లు లేదు, ఖచ్చితంగా కాంగ్రెస్ కార్యకర్తలు మరి పేరు పెట్టి చెప్తున్నారు, మాకే ఇస్తాం, నా దగ్గర 8 ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ లేదు. ఇందిరమ్మ ఇల్లు ఒక్కరి గిట్ట వేరే వేరే బిల్లులు లేరా? మరి మా దగ్గర డబల్ బెడ్రూమ్ తీసుకుంటే మా ఎమ్మెల్యే గారు ఇంచుమించు 1783 డబల్ బెడ్రూమ్లకు మమ్మల్ని ఇన్వాల్వ్ చేయాలి. ఒక్కరి గిట్ట మాకు ఎంఆర్ఓ, ఆర్టీఓ వాళ్ళ ఆధ్వర్యంలో చేయాలి. మరి మేము ఇంత చేయలేదు అంటే మొత్తం వాళ్ళు ఒకటే పక్షపాతంగా మోనోపోలిజం సిస్టమ్ ఇట్లా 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 కూడా ఉన్నది కాంగ్రెస్ పాలన. కాబట్టి 100% దీనికి మేము ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం. ఇంకొకసారి ఇటువంటి ఇట్లా రిపీట్ అయితే మేము పబ్లిక్ అంటే చౌరాస్తాలో కూర్చొని, ఏడా జానంపేట చౌరాస్తాలో కూర్చొని మేము 100% పబ్లిక్ తోటి మేము అది చేయడానికి తయారున్నాం. దమ్ము ఉంటే మీకు సవాల్ విసురుతున్నా, విత్ ఎవిడెన్స్ తోటి నేను వస్తా. ఎవరైనా సరే ఖచ్చితంగా మీకు మాట్లాడగలుగుతారు. మేము చేసిన మీకు వర్క్ మేము శాంక్షన్ చేసినాం అంటే 100% అందుతాయి. దమ్ముంటే రండి. అందరికీ నమస్కారం.